హాయ్ అండి, welcome to Lohita collections అండి. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా పెద్దవాళ్ళకండి. మనకి XL నుండి స్టార్ట్ అయ్యి మనకి 7XL దాకా వస్తుందండి. ఓకేనా? సో వీడియో అనేది మీకైతే ఇప్పుడు నేను చూపిస్తానండి. ఎంత మీకు బస్ట్ సైజ్ ఎంత ఉందని నేను చూపిస్తాను. మనకి బస్ట్ సైజ్ వచ్చేసి మీకు 23 ఉందండి. అంటే మీకు వచ్చేసి మీకు 46 వరకు వస్తుందండి బస్ట్ సైజు. మీకు మళ్ళీ లోపల మెజర్మెంట్స్ అయితే ఉంటాయి, లోపల హ్యాండ్ కూడా ఉంటుందండి. మీకు హైట్ వచ్చేసి మీకు 55 వస్తుందండి. ఇదిగోండి, 56 వరకు వస్తుంది హైట్ అనమాట. సో ఇంత ఉంటుందండి. మీకు 7XL 5XL వరకు మీకు అయితే యూజ్ చేసుకోవచ్చు. లోపల కూడా ఖర్చులు ఉంటాయి. హ్యాండ్ అయితే లోపల వస్తుందండి. కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే మీకు లోపల వస్తాయండి. ఓకేనా? ఓవరాల్గా లుకింగ్ అయితే ఇలా వస్తుందండి. మీకు క్లాత్ వచ్చేసి మీకు డోలా వస్తుందన్నమాట, డోలా సిల్క్ అండి. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కాదండి, మీకు జరీ అనమాట, వీవింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఫ్లేర్ వచ్చేసి మీకు 5 మీటర్స్ దాకా ఫ్లేర్ ఉంటుందండి. సో అదండి. నెక్స్ట్ వన్ కలర్ అయితే చూపిస్తాము. నెక్స్ట్ కలర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. కలర్ వచ్చేసి బ్లూ అండ్ బిస్కెట్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ కలర్ అండి. సో సేమ్ అనమాట, అన్నీ ఇలాగే ఉంటాయండి. మీకు సైజెస్ వచ్చేసి మీకు 38 నుండి స్టార్ట్ అయ్యి మీకు 48, 50 వరకు కూడా వస్తుందన్నమాట. సో ఓకేనా? నెక్స్ట్ వన్ అండి. ఇదైతే చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా ఫైన్ క్వాలిటీతో ఉందండి. ఇదిగోండి మొత్తం జరీ. ఇది కూడా అంతే అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదనమాట. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 470 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. సో దీంట్లో వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్. సో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ కలర్ అయితే చూద్దాము. మంచి కలర్ అండి, సిమెంట్ కలర్ అండ్ వైట్ అనమాట. చాలా సూపర్ అంటే సూపర్గా ఉందండి. So neck part నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఇక్కత్ ప్రింట్లో వస్తుందండి. కోటా శారీస్ అనమాట. లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసామండి. సో ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి అండి. ఫోన్ కాల్స్ ఎవరు కూడా చేయొద్దు. నెక్స్ట్ కలర్ చూద్దాము. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఓన్లీ ఏపీ తెలంగాణ అయితే, ఏపీ అయితే 60 రూపీస్ అండి, తెలంగాణ అయితే 70 రూపీస్ అనమాట. సో చూడండి, నెక్స్ట్ వన్ ఇదండి లుకింగ్ అయితే. మీకు గేరా అయితే చాలా పెద్దగా ఉందండి. వీడియోలో కూడా తీయడానికి అంత పెద్ద గేరా ఉందన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. ఓన్లీ 470 రూపీస్ మాత్రమేనండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఎవ్వరు ఇవ్వరు కూడా అంత ప్రైస్ అనమాట. సో ఈ కలర్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది కలరు. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి, వైట్. ఇవి అన్నీ కూడా అండి మనకి మిస్ప్రింట్ శారీస్ అనమాట. కొన్ని అంటే అన్నీ కాదండి, ఎక్కడో ఒక మిస్ప్రింట్ అనేది వస్తుందండి. ప్రతి శారీ కూడా రాదనమాట, ఎక్కడో ఒకటైతే వస్తుందండి. అందువల్ల మనకి ఒక్కడో ఒకటి మిస్ప్రింట్ అవటం వల్ల మనకి తక్కువ ప్రైస్లో వచ్చిందండి. మనకి శారీని మనం కూడా తక్కువగా అనేది స్టిచ్చింగ్ బడ్జెట్లో స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చాము. సో ఓకేనా, ఓవరాల్ లుకింగ్ అయితే ఉందండి. ఎక్కడో ఒకటే వస్తుందండి, డ్యామేజ్లు కానివ్వండి అలాంటి ఏం కాదనమాట. ఓకే, నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. ఇప్పుడు మేము స్టిచ్చింగ్ చేసిన వాటిలో ఎక్కడ అయితే మాకైతే ఎక్కడ కనిపించలేదండి మిస్ప్రింట్. ఎక్కడో ఒక దానికి ఏదో ఒక ఫ్లవర్ దాని దగ్గర అనిపించింది అంతే. సో నెక్స్ట్ వన్ అండి. ఇది అయితే మంచి కోటా శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది లుకింగ్ వైజ్గా కానీ. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Okay, next colour, next one చూద్దామండి. నెక్స్ట్ వన్ కలర్ ఇదిగోండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి. సో చాలా బాగుంది కలర్ వచ్చేసి. ఎవరు కూడా ఫోన్ కాల్స్ అయితే చేయొద్దండి, వాట్సాప్కి అయితే రిప్లై ఇస్తామండి. సో అందరికైతే రిప్లై ఇవ్వాలి కదా. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఎవరు కూడా అడగొద్దు. సో నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ అండి. దీంట్లో వచ్చేసి మీకు కొంచెం డార్క్ కనిపిస్తుంది, కానీ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా బాగుంది కలర్ వచ్చేసి. నెక్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఇంకొకసారి దగ్గరగా చూపిస్తాను. చాలా మెత్తగా ఉందండి. ఈ శారీకి ఈ ప్రింట్ అంతా కూడా ఇది మార్బుల్ ప్రింట్ లాగా వచ్చిందండి. శారీయే అలా అనమాట, మిస్ప్రింట్ అయితే కాదు దీనిది. చూడండి ఎంత మెత్తగా ఉందో. అసలు బాడీకి వేసుకుంటే చాలా, అంటే ఇంకా బాడీకి అలా ఉండిపోయిద్ది అనమాట, ఎత్తుకోకుండా. అసలు ఫుల్ ఫ్లేర్ అనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి పైతానీ బార్డర్ వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. చాలా బాగుందండి క్లాత్ వచ్చేసి. ఇది కూడా అంతేనండి. ఇవన్నీ ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, ప్రింట్ అయితే పోదు మనకు అసలు, జరీ కాబట్టి. ఇదిగోండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఓన్లీ 470 రూపీస్ మాత్రమేనండి. ప్రతిదానికి హ్యాండ్స్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. ఇది మంచి బ్లాక్ అండ్ వైట్ కలర్ అండి, సూపర్గా ఉంది కలర్ వచ్చేసి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అండి.
మంచిగా షైనింగ్ అవుతుందన్నమాట. ఇది పట్టు బోర్డర్ వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇది కూడా అంతే అండి. ఇందాక చూసిన దాంట్లో ఇది వేరే కలర్ అండి, బ్లాక్ వచ్చిందనమాట. ఇక్కడ ప్రింట్ వచ్చి చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ వన్ అండి. ఇలా ఉంటుందండి కలరు. మనకి ఒకటే ఫ్రేమ్లో అయితే రావట్లేదండి, కెమెరాలో తీయడానికి కూడా అంత ఫ్లేర్ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి. అండి ఓవరాల్ లుక్ వచ్చేసి. సో నెక్స్ట్ వన్ కలర్ చూద్దాము. సో నెక్స్ట్ కలర్ ఇదండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 470 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తామండి. సో అదర్ స్టేట్స్ వచ్చేసి ఏపీ తెలంగాణ కాకుండా అదర్ స్టేట్స్ వచ్చేసి 100 రూపీస్ అయితే పడుతుందండి. ఓన్లీ తెలంగాణ అండ్ ఏపీ అయితే 60 to 70 రూపీస్లో అయిపోతుంది. సో నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ అండి.
ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి వీడియోలో వచ్చేసి ఇవన్నీ ఎంబ్రాయిడరీ మిషన్ ఎంబ్రాయిడింగ్ చేసినవండి, కంప్యూటర్ మిషన్ అనమాట. ఆ బ్లౌజెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ కూడా ఉందండి. ఇదిగోండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. బాగా ట్రెండింగ్ అవుతుంది కదండి ఈ డిజైన్ వచ్చేసి హ్యాండ్ అండి. ఇది వచ్చేసి నెక్ అండి, సారీ ఇది నెక్ అండి. ఇది హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ అండి. ఇది చిన్న హ్యాండ్స్ అండి, పెద్ద హ్యాండ్ కూడా వస్తుంది. ఇట్లా మీకు కావాలి అనుకుంటే మేము చేసిస్తామండి. దీంట్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయండి. Pink colour, white colour colours ఉన్నాయన్నమాట. మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో చేసిస్తామండి. ఓన్లీ 4 to 5 colours అయితే ఉన్నాయి, చేసిస్తాము. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. మీకు క్లాత్ కూడా వస్తుందండి. క్లాత్ వచ్చేసి మీకు 1 మీటర్ వస్తుందండి. ఓకేనా? దీంట్లో మీకు ఇంకొక మోడల్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి, స్టిచ్చింగ్ చేస్తే మనకి బ్లౌజ్ ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా బాగా ట్రెండింగ్ అయింది కదండి, ఇలా ఉంటుందండి. కట్ వర్క్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో దీంట్లోనే ఇంకో కలర్ కూడా చూపిస్తాను, పింక్ కలర్ మీద కూడా చూపిస్తాను. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి. ఇదిగోండి, నెక్స్ట్ వన్ చూపిస్తానండి. ఇదిగోనండి, హ్యాండ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఇది కూడా ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలి వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఇది కూడా ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి.
ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇందాక చూపించిన మోడలే, కట్ వర్క్ కాదు, రౌండ్ నెక్ వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి. ఇది వచ్చేసి హ్యాండ్ వస్తుందండి. హ్యాండ్ అండి. కావాల్సింది అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. బ్లౌజు.